మీ అందరికీ మంచి పల్లి చట్నీ రెసిపీ చూపిస్తా. అదేంటి పల్లి చట్నీ అందరూ ఒకేలాగా చేస్తారు కదా అనొచ్చు మీరు. బట్ ఇది నా స్టైల్‌లో హెల్తీ వర్షన్‌లో చూపిస్తున్నా. ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళైతే నట్స్ అయితే తినాలి కదా! సో, మనకి ఎలాగో టైం దొరకదు సోక్ చేసుకోవడానికి. ఒకవేళ సోక్ చేసుకున్నా కొన్నిసార్లు మర్చిపోతా ఉంటాము. ఎలాగో మనం బ్రేక్‌ఫాస్ట్ చేసుకుంటాం. దాంట్లోకి ఏదో ఒక చట్నీ అయితే చేసుకుంటాం కదా! సో, ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు డైలీ ఇలానే చేసుకుంటారు వన్స్ మీరు ట్రై చేసిన తర్వాత. సో, ఇక్కడ నేను కొన్ని పల్లీలైతే తీసుకున్నాను. దాంట్లోకి అన్నీ ఒక్కొక్క స్పూన్ ఆఫ్ నట్స్ అయితే తీసుకున్నాను. మెయిన్‌గా నేను ఇక్కడ two tablespoons of flax seeds అయితే యాడ్ చేశాననమాట. ఇంకా అవి ట్వంటీ సెకండ్స్ నేను మైక్రోవేవ్‌లో పెట్టేసుకున్న తర్వాత మిక్సర్ జార్‌లోకి కొన్ని వెల్లుల్లి అండ్ కొంచెం చింతపండు అండ్ ఎండు కారము అండ్ సాల్ట్, జీలకర్ర ఇవే మెయిన్ ఇంగ్రీడియెంట్స్. ఇవి యాడ్ చేసేసుకొని అవి చల్లారిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మీరు గ్రైండ్ అయితే చేసుకోండి. మీరు కావాలి అంటే పోపు వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ అవాయిడ్ చేయడానికి పోపు కూడా వేయట్లేదు. సో, అంతే ఇంకా ఈవెన్ మీరు కిడ్స్ కూడా ఎవరైనా నట్స్ తినను అనంటే మీరు ఇలా చేసి పెట్టొచ్చు. ఒకసారి ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన తర్వాత please comment down below. Thank you so much for watching my video.